నమస్కారం అండి, నా పేరు ఫణీంద్ర. మీరు చూస్తుంది BHAVANI AGRI CHANNEL. ఈరోజు మనం అనంతపురం డిస్ట్రిక్ట్లోని నాగసముద్రం విలేజ్కి వచ్చాము. ఇక్కడ మనతో పాటు రైతు రాఘవ ఉన్నారు.
రాఘవ.
వీరు మొక్కజొన్న సాగు చేశారు. వీరు ఏ కంపెనీ రకం ఎంచుకున్నారో, ఎన్ని ఎకరాలు పంట సాగు చేసా చేశారో వీరి యొక్క అనుభవం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్కారం అన్న.
నమస్కారం సార్.
విత్తనాలు ఎక్కడ తీసుకొచ్చారన్న?
సార్ అనంతపూర్ బస్ స్టాండ్కి ఎదురుగా భవానీ షాప్లో తెచ్చాం సార్.
భవానీ షాప్లో తెచ్చారు. భవానీలోనే తేవడానికి ఏమైనా ప్రత్యేకత ఉందా?
మాకు ఇప్పుడు ఒక పదిహేను నుండి భవానీ షాప్లోనే బాగా నమ్మకము, గ్యారంటీ బాగుంది. ఏమన్నా మాకు డౌట్ వచ్చినా కానీ ఫీల్డ్కి వచ్చి కానీ చెక్ చేసుకొని పోతారు.
చెక్ చేసుకో. ఈ మొక్కజొన్న అనేది కరెక్ట్గా ఏ సమయంలో విత్తుకుంటే మంచిదన్న?
ఖరీఫ్లో అయితే జూన్ నుండి ఆగస్ట్ లోపల ఎత్తుకోవాలా, రబీలో అయితే అక్టోబర్ నుండి నవంబర్ లోపల ఎత్తుకుంటే మంచి పంట వస్తుంది. నేను నూజివీడు వారి విత్తన విన్నరు విత్తనాలను సెలెక్ట్ చేసుకున్నాను.
ఎన్ని ఎకరాలు వేశారన్న?
మూడున్నర ఎకరా వేసినాం సార్.
మూడున్నర ఎకరాలు. ఎకరానికి ఎన్ని విత్తనాలు పట్టిద్దన్న?
రెండు ప్యాకెట్లు అంటే ఎనిమిది కేజీల తొమ్మిది కేజీల దాకా విత్తనాలు పెట్టినాం సార్.
ఎకరానికి తొమ్మిది కేజీలు పెట్టారు. విత్తనం ఎంతెంత డిస్టెన్స్లో పెట్టారన్న?
ఒక జానుడికి కొద్దిగా అటు ఇటు పెట్టినాం.
బెడ్ టు సాలు సాలుకి ఎంత డిస్టెన్స్?
మూడు అడుగులు ఉంది.
మూడు అడుగులు ఉంది. మొక్కకి మొక్కకి
మొక్కకి మొక్కకి జానుడు
జానడు ఉంది. విత్తనం పెట్టినాక ఎన్ని రోజులు మొలకొచ్చిందన్న?
ఐదు రోజులు ఆరు రోజులకు మొలకెక్కింది.
కంకి ఎన్ని రోజులకి వచ్చిందన్న?
అరవై రోజుల నుండి తొంభై రోజులకి ఈ స్టేజ్ ఉంటుంది.
తొంభై రోజుల. వరుసలో ఎన్ని ఎన్ని గింజలు వచ్చాయన్న?
నలభై ఆరు గింజలు ఉంటాయి సార్. ఇట్లా రౌండు పదహారు రౌండ్లు ఉన్నాయి.
నలభై ఆరు గింజలు. పదహారు రౌండ్లు నలభై ఆరు వరుసకి నలభై ఆరు గింజలు వచ్చాయి.
నలభై ఆరు కింద నుండి పై దాకా ఏడే కానీ గ్యాప్ లేకోకుండా పై దాకా ఒకటే గింజ ఉంది.
కింద నుంచి పై వరకు గింజ ఉంది, ఎక్కడ గ్యాప్ లేకుండా.
పై వరకు గ్యాప్ లేదు.
పదహారు వరుసలు నలభై ఆరు గింజలు వచ్చాయి.
పదహారు నలభై ఆరు
ఈ రంగు ఏ రంగు ఉందన్న?
ఆరెంజ్ కలర్ ఉంది, నారింజ కలర్.
నారింజ కలర్ రంగు. నారింజ కలర్ రంగు ఉందన్నమాట. దీంట్లో పంటకాలం ఎన్ని రోజులన్నా?
ఇప్పుడు నూట ఇప్పుడు తొంభై రోజులు స్టేజ్ ఇది. ఇంకా ఇరవై ఇరవై ఐదు రోజులకి నూట ఇరవై రోజులు క్లీన్ అయి పంట అయిపోతుంది.
పంట అయిపోయింది. ఈ నూట ఇరవై రోజులు పంట సాగులో మీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారన్నా?
ఓ కత్తెర పురుగు తప్ప మొక్కజొన్నకి ఉండేది. కత్తెర పురుగుకి టర్మినేటరు పటేరా గుళికలు వేసుకుంటే అది కానీ సమస్యను అధిగమించవచ్చు.
కత్తెర పురుగు సమస్య ఒకటే. ఆ టర్మినేటర్ ఆ గులకలు వేసుకుంటే
గుళికలు వేసుకున్నామంటే అది కానీ కంట్రోల్ అవుతుంది.
కొత్త రైతులకి ఈ రకాన్ని మనం చెప్పచ్చన్నా?
ఇప్పుడు మొక్కజొన్నే రైతుకు ఉపయోగపడే పంట అనుకుంటున్నాం.
మొక్కజొన్నలో ఈ విన్నర్ రకం మనం
విన్నరు మంచి దిగుబడి వస్తుంది. నాకు తెలిసి ఇది నలభై ఐదు క్వింటాల దాకా అవుతుంది అనుకుంటున్నా ఎకరాకి.
రైతు దీన్ని పెట్టిన దానికి గిట్టుబాటు ధనం
గిట్టుబాటు ఈజీగా అవుతుంది. ఏం పెద్ద పెద్ద పెట్టుబడి ఏం కానీ ఇరవై వేల కంటే ఎక్కువేం కాదు.
లక్ష రూపాయల దాకా, తొంభై వేలు లక్ష రూపాయల పంట వస్తుంది.
తొంభై వేల నుంచి లక్ష వస్తుంది.
లక్ష దాకా వస్తుంది.
సో మన రైతులకి విన్నర్ రకాన్ని సజెస్ట్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
విన్నరు విన్నరు ఇబ్బంది ఏం లేదు.
ఇలా పంట ఎలా అనిపించిందన్న?
బాగుంది, బాగా పంట బాగుంది.
పంట బాగుందా? మీకు ఎలా అనిపించిందన్న?
బాగుంది సార్, బాగుంది. మేము కానీ నెక్స్ట్ అదే పెట్టాలనుకుంటున్నాం. విన్నరు బాగుంది, బాగుంది.
మంచిదన్న. చూసారుగా ఫ్రెండ్స్, మన రైతు యొక్క పంటను చూసాము. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పంట బాగుందని చెప్తున్నారు. ఎవరికి స- కొత్త వాళ్ళకి పెట్టాలనుకున్నా దీన్ని సజెస్ట్ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. సో అందరూ ఇలాంటి రైతులు, అనుభవమైన రైతుల్ని కలుసుకొని కొత్త వాళ్ళు పెట్టాలనుకుంటే వీళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించుకొని చిన్న చిన్నగా మొదలుపెట్టి తర్వాత ఎకరాలు ఒక ఎకరా నుంచి ఒకటిన్నర రెండు ఎకరాలు అలా చేసుకుంటూ పోతే మంచి లాభాలు వస్తాయని మనం ఆశిస్తున్నాం. Thank you. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు అందాలంటే మన భవానీ అగ్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.